జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం రాజవిద్యా రాజగుహ్య యోగంలోని పద్దెనిమిదవ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకాన్ని చిన్న చిన్న పదాలుగా చేసి నేను రెండు సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. గతిర్ గతిర్ భర్త భర్త ప్రభు సాక్షి ప్రభు సాక్షి నివాసః నివాసః శరణం శరణం సుహృత్ సుహృత్ ప్రభవః ప్రభవః ప్రళయః ప్రళయః స్థానం స్థానం నిధానం నిధానం బీజమవ్యయం బీజమవ్యయం. ఇక్కడ గతిః భర్త గతిః భర్త గతిర్భర్త ప్రభుః సాక్షి ప్రభుః సాక్షి ప్రభు సాక్షి. ఇక్కడ కలిపి చదివినప్పుడు నివాసః శరణం అలా కాకుండా నివాస శరణం నివాస శరణం అని చదవాలండి. ఇక్కడ కూడా ప్రభవ ప్రళయస్థానం ప్రభవ ప్రళయస్థానం అని చదవాలి. ఇక్కడ బీజం అవ్యయం బీజం అవ్యయం కలిపితే బీజమవ్యయం. ఇప్పుడు మళ్ళీ గతిర్ గతిర్ భర్త భర్త ప్రభు సాక్షి ప్రభు సాక్షి నివాసః నివాసః శరణం శరణం సుహృత్ సుహృత్ ప్రభవః ప్రభవః ప్రళయః ప్రళయః స్థానం స్థానం నిధానం నిధానం బీజమవ్యయం బీజమవ్యయం.
ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను రెండు సార్లు చెప్తానండి. ఇది కూడా మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. గతిర్భర్తా ప్రభుః సాక్షి, గతిర్భర్తా ప్రభుః సాక్షి, నివాసః శరణం సుహృత్, నివాసః శరణం సుహృత్, ప్రభవః ప్రళయస్థానం, ప్రభవః ప్రళయస్థానం, నిధానం బీజమవ్యయం, నిధానం బీజమవ్యయం. ఇప్పుడు మళ్ళీ గతిర్భర్తా ప్రభుః సాక్షి, గతిర్భర్తా ప్రభుః సాక్షి, నివాసః శరణం సుహృత్, నివాసః శరణం సుహృత్, ప్రభవః ప్రళయస్థానం, ప్రభవః ప్రళయస్థానం, నిధానం బీజమవ్యయం, నిధానం బీజమవ్యయం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను మూడు సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. గతిర్భర్తా ప్రభుః సాక్షి, నివాసః శరణం సుహృత్, ప్రభవః ప్రళయస్థానం, నిధానం బీజమవ్యయం. గతిర్భర్తా ప్రభుః సాక్షి, నివాసః శరణం సుహృత్, ప్రభవః ప్రళయస్థానం, నిధానం బీజమవ్యయం. గతిర్భర్తా ప్రభుః సాక్షి, నివాసః శరణం సుహృత్, ప్రభవః ప్రళయస్థానం, నిధానం బీజమవ్యయం. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.